కొన్ని రోజులుగా చూసుకున్నాం చాలా వరకు అందరం కానివ్వండి పిలియస్ రైస్ కానివ్వండి కుక్క కానివ్వండి ఫుడ్ అడల్ట్రేషన్ రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్టరేషన్ కానివ్వండి అడల్ట్రేటెడ్ మిల్క్ కానివ్వండి దాని మీద కూడా మనము బాగా కాబట్టి వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో దానిలో భాగంగా నిన్న మన టూల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ ప్రాక్టికల్ వెహికల్ చేంజ్ చేసే మనకి ఒక డిసిఎం దొరకడం జరిగింది ఆ డిసీఎంని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత టీఎస్ జీరో ఇరవై ఫైవ్ డబల్ జీరో నైన్ దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన ఉడక ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన గుడ్క అంటే కంప్లీట్ ఒక డిసిఎం విలువైంది సో మొత్తం పదహారు బ్యాగులు ఒక్కొక్క బ్యాగులో యాభై రెండు ఒక్కొక్క ప్యాకెట్లో వెరిఫై పోర్చెస్ ఉన్నాయి సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొగాకు ఉత్పత్తులు ఏదైతే మన ఉందో వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని నిన్న ఇంకొకటి ఈరోజు కే చేసి నిన్న కేసి ఈరోజు నిందితుల్ని కోటర్తో ప్రవేశపెట్టడం జరుగుతుంది సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యక్రమాలలో కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అదొక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీసర్ నా కంట్రోల్లోనే ఉంటుంది ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకి సంబంధించింది కానివ్వండి గుట్కాకు సంబంధించింది కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ త్రిప్ సెవెన్ ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్లీ యూ విల్ టేక్ యాక్షన్ అండ్ ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పారితోషిక కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో బుల్లారం లాంటి ప్లేస్లో చిన్న చిన్న ముక్కలు కూడా ఈవెన్ గాంజా ముక్కలు చిన్న చిన్న ఉన్నా కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్జ్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియజేసి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి డిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్క్యులైట్ దిస్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఇది అంతా కూడా సర్క్యులైట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్కి సంబంధించిన నిషేధిత ఉత్పత్తి లేకుండా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ విల్ టేక్ యాక్షన్ అవర్ టాస్క్ ఫోర్స్ ఇస్ దే అండ్ యూ విల్ బీ ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టు ఎరాడికేట్ ఆల్ దీస్ సోషల్ ఇబూర్స్ థ్యాంక్ యూ